Welcome to B Telugu News. Nara Lokesh పుట్టినరోజు సందర్భంగా నేడు బద్వేల్ నియోజకవర్గం పోరుమామిళ్ల మండలంలోని స్థానిక గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ఎదురుగా చెరుకూరు రవి, మండల అధ్యక్షుడు భైరవ ప్రసాద్ ఆధ్వర్యంలో భారీ జన సమీకరణతో వేలాది మంది జనసమూహంతో లోకేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు ఘనంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పోరుమామిళ్ల బస్టాండ్ నుండి కమ్మవారిపల్లి మీదుగా గవర్నమెంట్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి సభా ప్రాంగణానికి బైక్స్తో భారీగా ర్యాలీగా వెళ్లారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి అనంతరం కేక్ కట్ చేసి లోకేష్కు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. పోరుమామిళ్ల ఆర్టీసీ బస్టాండ్ నుండి కమ్మవారిపల్లె వరకు భారీ ఎత్తున ఫ్లెక్సీలు, తెలుగుదేశం పార్టీ జెండాలతో, తోరణాలతో ఏర్పాటు చేసి లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పోరుమామిళ్ల పట్టణమంతా పసుపువర్ణం సంతరించుకుంది. జిల్లాలోని ఎన్నడూ లేని విధంగా లోకేష్ పుట్టినరోజులు పోరుమామిళ్ల పట్టణంలో మంచూరి చెరుకు రవికుమార్ ఆధ్వర్యంలో ఇంత భారీగా ఏర్పాటు చేయడం విశేషం. ఈ సందర్భంగా యువ నాయకులు మంచూరు సూర్యనారాయణ రెడ్డి, రవికుమార్లకు పోలీసు నుండి అనేక అడ్డంకులు ఎదురైనా కూడా వాటిని అధిగమించుకుంటూ భారీ అభిమానుల ముందు జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న, జై మంచూరి సూర్యనారాయణ రెడ్డి, జై రవికుమార్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య లోకేష్ పుట్టినరోజును కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. భారీగా తరలివచ్చిన అభిమానులకు విందు ఏర్పాటు చేయడం విశేషం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెరుకూరి రవికుమార్ మాట్లాడుతూ నాపై అభిమానంతో తరలివచ్చిన అశేష జనవాహినికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కన్నీటి పర్యంతమయ్యారు. మొత్తానికి మంచూరి చెరుకూరి రవి ఆధ్వర్యంలో భారీ ఎత్తున చేయడం చారిత్రక ఘట్టానికి నాంది పలికింది.
తీరు మారుమోగే పేరు, నీతిగల్లా జోరు, పవనన్నది చూడు, పిక్కరేగిన వాడు లెక్క.
తీరు మారుమోగే పేరు, నీతిగల్లా జోరు, పవనన్నది చూడు, పిక్కరేగిన వాడు లెక్క.
ప్రింట్ మీడియాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు నా గ్రామం, నేను గత 2 సంవత్సరాలుగా ఉన్న కష్టాలను అన్నిటినీ ఒక్క క్షణంలో ఒక్కటై నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుతున్నారు. ముందుంటున్న నా కమ్మారపల్లి గ్రామస్తులందరికీ నా పాదాభివందనాలు.
ఒకసారి
అలాగే బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు రక్తం పెట్టి పనిచేస్తున్నారు. అధిష్టానం ఇంత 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 గ్రాండ్గా నారా లోకేష్ గారి పుట్టినరోజు జరుపుకోవడం బద్వేల్ నియోజకవర్గ చరిత్రలో ఇది నాంది. ఇలాంటి కార్యక్రమాలు ఇది పునాది అవుతుందని మరోసారి తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువగళం ఒక ప్రభంజనంతో తరాల నాయకుల తలరాతలు మార్చిన నాయకుడు, ఏకైక నాయకుడు లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు కొడుకైనాక ఆయన అలాంటి నాయకుడు కడుపున పుట్టిన మా నాయకుడికి మేము రక్తం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, కనురెప్ప మూసేంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు మేము ఈ తెలుగుదేశం జెండా కోసం
కొంచెం వాటర్ ఇవ్వరా sir, please? Water, water, please.
కోసమే పోరాడతాం తప్ప ఇంకొకటి ఉండదు. కనుచూపు రేపులో ఇంత జనాభా వస్తారని, ఈ విధంగా ఆశీర్వదిస్తారని నా ఊహలకు కూడా అందలేదు. వచ్చిన కార్యక్రమానికి
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బాబురు బాలరెడ్డి.
ఈ కార్యక్రమానికి ఇన్ని వేల మందితో వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, కలసపాడు మండలం నుంచి నా స్నేహితులు, పోరుమామిళ్ళ మండలంలో నా స్నేహితులు, బీకోడూరు మండలంలో అందరూ ప్రాణం పెట్టి పనిచేశారు ఈ కార్యక్రమానికి. మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై లోకేష్ గారు.
సో ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ అండి పాపం.